ఆ డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం మనసుకు నచ్చిన వాళ్ళకు వేసి.
Sri Vidya Nikethan ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ 32వ వార్షికోత్సవం, మంచు మోహన్ బాబు జన్మదిన వేడుకలు సంయుక్తంగా ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్, నటుడు ముఖేష్ రిషి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగించిన మోహన్ బాబు ప్రధాని మోదీపై ప్రశంసలు కురిపించారు. అలాగే ఓటుకు డబ్బులు తీసుకోండంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అలా ఎందుకు అన్నారో మీరే వినండి.
భారతదేశం బాగుండాలంటే ఈ రీజనల్ పార్టీస్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. This is not the stage to speak politics. మళ్ళీ భారత ప్రధాని మోడీ గారు వస్తేనే ఈ దేశం బాగుపడుతుంది అనేది నా హోల్ హార్టెడ్లీ ఉన్నటువంటి విషయం. నేను ఎన్నో సందర్భాల్లో కలిశాను. ఆయన ఆలోచనలు, ఆయన విధానం, ఇటువంటి వ్యక్తి కదా మన భారతదేశానికి కావాలి, మోడీ గారు లాంటి వ్యక్తి అనిపించింది. కాబట్టి మీ ఓటును ఆలోచించి ఆలోచించి వేయండి. డబ్బు నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, ఇద్దరూ డబ్బులు ఇస్తారు, ఆ డబ్బులు మనమే, లంచాలు తీసుకున్న డబ్బులే. ఆ డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం మనసుకు నచ్చిన వాళ్ళకు వేసి మన భారతదేశ భవిష్యత్తు ముందుకు వెళ్ళేదానికి ఈ యువత సహకరించండి. Once again best of luck, best of luck, best of luck.